హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఈజీగా సింపుల్గా దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూసేయండి. అండ్ వంట రాని వాళ్ళు కూడా సింపుల్గా క్విక్గా చేసుకొని చక్కగా వేడివేడిగా తినేయచ్చు అనమాట. వీడియో ఇప్పుడు ప్రాసెస్ చూసేయండి. ఇక్కడ ముందుగా మేమైతే బిర్యానీలోకి లెగ్ పీసెస్ సపరేట్గా తీసుకున్నామన్నమాట. దాంట్లోకి కొంచెం పసుపు, ఉప్పు, అలానే కారం అండ్ పెరుగు. పెరుగు అయితే ఒక కప్ వరకు వేసుకోండి. పెరుగు టేస్ట్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పెరుగు అనేది ఇంకా పుల్లటిది ఉంటే కనుక అది వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఫ్రెష్దైనా బాగానే ఉంటుంది అనుకోండి, అండ్ పులిసింది అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ 1 కప్పు పెరుగు వేసుకున్న తర్వాత అవన్నీ ధనియాల పొడి వేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ అన్నీ కూడా రెడీగా లేవన్నమాట. సో ఇంకా అప్పటికప్పుడు అనుకున్నవి కాబట్టి ఇక బయట నుంచి తెచ్చేసుకున్నాము ప్యాకెట్స్. గరం మసాలా, ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత చికెన్ మసాలా ఉంటుంది కదా, అది ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా కొంచెం యాడ్ చేస్తున్నాము. మనం దీంట్లో కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మనము రైస్లో కూడా వేసుకుంటాం కదా రైస్ చేసుకునేటప్పుడు. అండ్ ఇక్కడ వచ్చేసి కొత్తిమీర కొంచెం యాడ్ చేసుకోవాలి. పుదీనా కూడా కొంచెం ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. పుదీనా వేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర మేము రైస్లో వేద్దామని ఇంకా కర్రీలోకి అదే మ్యారినేషన్లో వేసుకోలేదనమాట. ఇవన్నీ కూడా కొంచెం మామూలుగా మిక్స్ చేసుకొని తర్వాత ఒక లెమన్ మొత్తం ఒక లెమన్ జ్యూస్ యూజ్ చేయాలన్నమాట. లెమన్ మొత్తం వేసేసుకోవాలి. బాగా ఇట్లా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మాకు కొంచెం కారం తక్కువగా అనిపించింది చూడటానికి, సో కొంచెం కారం కూడా యాడ్ చేస్తున్నాము. ఇది మనం మొత్తం మిక్స్ చేసేసి 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. తర్వాత ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాము. ఇవి వచ్చేసి కేజీ రైస్ అనమాట. ఇదిగోండి, దీన్ని మనము నీట్గా వాటర్ వేసుకొని వాష్ చేసేసి పక్కన పెట్టేసుకుందాము. ఒక 2 టైమ్స్ వాష్ చేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత వాటర్ పోసేసి నానబెట్టేసుకోవాలన్నమాట. ఇదిగోండి, వాటర్ వంపేసిన తర్వాత రైస్ ఇదిగోండి ఇట్లా ఉంది కదా. ఇప్పుడు దీనిలోకి మనం సరిపడా వాటర్ పోసేసుకుందాము. వాటరు సరిపడా పోసుకోకపోతే ఏమైందంటే రైస్ ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో సరిపడా వాటర్ పోసుకోండి. అండ్ ఇక్కడ ఒక కడాయి పెట్టేసుకొని దానిలోకి ఫస్ట్ నెయ్యి యాడ్ చేసుకుందాము.
ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యి యాడ్ చేసుకోండి. ఇష్టమున్న వాళ్ళు 2 స్పూన్స్ వేసుకోండి, లేదంటే 1 స్పూన్ వేసుకోండి. తర్వాత ఆయిల్ కొంచెం యాడ్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు వేసుకుంటున్నాము. అలాగే చెక్క, లవంగాలు, యాలకులు అండ్ ఇంకా అవి ఉంటాయి కదా షాజీరా, ఇంకా పేర్లు నాకు తెలీదు, ఇది అనాస పువ్వు అనుకుంటా. అవన్నీ బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి వేసేసుకోండి. ఇక్కడ షాజీరా వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది బిర్యానీలోకి. షాజీరా మస్ట్ అండ్ should వేసుకోండి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేగనివ్వాలి. సో ఇక్కడ ఏంటంటే సాల్ట్ కొంచెం యాడ్ చేస్తే ఆనియన్స్ త్వరగా వేగుతాయి. ఉప్పు కానీ సాల్ట్ కానీ రెండిట్లో ఏదైనా వేసుకుంటే త్వరగా వేగుతాయి. ఇట్లా చూసారు కదా, కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేసింది ఆనియన్స్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నాము, ఒక 1.5 స్పూన్ వరకు. ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసిన దాంట్లోకి అల్లం వెల్లుల్లి వేసాం కాబట్టి రైస్లో కూడా మనం అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మంచిగా మిక్స్ అయిపోయి ఫ్రై అవ్వాలి. పచ్చి వాసన పోయేంత వరకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ని మిక్స్ చేసుకోవాలి. మంచిగా స్మెల్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది అప్పుడు. అండ్ ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి పుదీనా యాడ్ చేసుకుంటున్నాము. అలానే కరివేపాకు, కొత్తిమీర కూడా కొంచెం యాడ్ చేసుకున్నాము. అందరూ ఇదే స్టైల్లో చేస్తారని నేను చెప్పట్లేదు, మా స్టైల్లో అయితే ఇట్లా ఉంటుంది. ఇట్లా కూడా ట్రై చేస్తారు అన్న ఉద్దేశంతో ఇదైతే పెడుతున్నాను. వంట రాని వాళ్ళు కూడా ఈజీ చేసుకునేలా చూపిస్తున్నాను దీంట్లో నేను. ఇక్కడ మొత్తం అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 1 టొమాటోని యాడ్ చేసుకుంటున్నాను అనమాట. చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోండి. టొమాటో వేస్తే ఇంకా రైస్ బాగుంటుంది అనమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి మేము మళ్ళీ మసాలా యాడ్ చేస్తున్నాము. గరం మసాలా, ధనియాల పొడి, అలాగే ఇంకొక బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయిపోవాలి. మనకు అక్కడ అవి ఫ్రై అవుతున్నప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ చూసారు కదా, బిర్యానీ మసాలా యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర బిర్యానీ మసాలా ఉంటే వేసుకోండి, లేదంటే వదిలేసేయండి, స్కిప్ చేసేయండి, ఏం కాదు. అండ్ ఇప్పుడు 1 అవర్ వరకు ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని అయితే వేసేసుకుంటున్నాము, దీనిలోకి యాడ్ చేసుకుంటున్నాము. కంప్లీట్గా ఆ పెరుగు గ్రేవీ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మనము 1.5 అవర్ పైన అన్న అలా మ్యారినేట్ చేసి ఉంచుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ టైం లేని వాళ్ళైతే ఒక హాఫ్ అన్ అవర్ వరకు అన్నా ఉంచుకోండి. ఇదిగోండి ఇక్కడ చక్కగా మంచిగా పీసెస్ వేసేసుకొని వాటిని కుక్ అవ్వనివ్వాలన్నమాట. 10 మినిట్స్ వరకు కుక్ అయితే సరిపోతుంది.
ఇప్పుడు దాంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఆ వాటర్ కూడా పోసేస్తున్నాను అనమాట. ఎందుకంటే వేస్ట్ చేయకూడదు ఏది కూడా. ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, మనకి మ్యాక్సిమమ్ ఈ 5 మినిట్స్కి కుక్ అయిపోయింది. ఇంకా కొంచెం కుక్ అవ్వాలి. సో ఇంకొక 5 మినిట్స్ వరకు ఉంచేద్దాము. ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాము. సాల్ట్ మన టేస్ట్కి సరిపడా వేసుకోవాలన్నమాట. అందుకే నేను దాన్ని ఎంత వేసుకోవాలనేది చెప్పట్లేదు. సాల్ట్ వేసుకున్న తర్వాత వాటర్ పోసుకోవాలన్నమాట. వాటర్ అనేది మనం తీసుకున్న రైస్ని బట్టి తీసుకోవాలి. మేము 1 kg rice తీసుకున్నాం అంటే మీకు నేను ఒక గ్లాస్ బాస్మతి రైస్ అయితే కనుక 1.5 గ్లాస్ బాస్మతి అదే వాటర్ తీసుకోవాలి. అట్లా మెజర్మెంట్ అనమాట. మేము ఇక్కడ తీసుకున్న మెజర్మెంట్ ప్రకారం వాటర్ అయితే పోసుకున్నాము. ఇప్పుడు వాటర్ అంతా బాగా బాయిల్ అయిపోయి పీసెస్ కూడా బాగా కుక్ అయిపోతున్నాయి చూడండి. అసలు స్మెల్ అయితే అదిరిపోయిందనమాట. మనకి ఫోన్లో స్మెల్ వచ్చేది కూడా ఉంటే బాగుంటుంది. ఇదిగోండి చూసారా, చక్కగా మంచిగా బబుల్స్ వచ్చేస్తున్నాయి, మంచిగా కుక్ అవుతుంది. ఇప్పుడు మనము వాష్ చేసి ఆ రైస్ని నానబెట్టుకున్నాం కదా, ఆ రైస్ని అయితే దీనిలోకి యాడ్ చేసేసుకున్నాము. యాడ్ చేసుకొని ఇక్కడ ఏమైందంటే తీసుకున్న కడాయి కొంచెం ఫుల్ అయిపోయింది. మేము మూత పెట్టలేదు, మీరైతే మూత పెట్టేసుకొని కొంతసేపు ఉంచండి. తర్వాత కొంచెం దగ్గరకు వచ్చేసి రైస్ చూసారా ఉడికినట్టు అనిపిస్తుంది మనకి. ఇంకా కొంచెం వాటర్ ఉంది. ఈ వాటర్ కూడా మొత్తము డ్రై అయిపోయే వరకు కూడా మనము చూసుకుంటూ మధ్య మధ్యలో ఉంచాలి. ఇక్కడ నేనైతే ఇట్లాగా రోల్ లాంటిది పెట్టాను. ఇదిగోండి ఆల్మోస్ట్ మొత్తం కుక్ అయిపోయింది, బిర్యానీ అనేది రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమే. చాలా ఈజీగా ఉంది కదా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఎట్లాంటి వీడియోస్ కావాలో చెప్పండి, నేను అది చేస్తాను. అండ్ దీనిలోకి చికెన్ కర్రీ అయితే వేసి తీసుకుంటున్నాను అనమాట. లెమన్, ఆనియన్స్ కంపల్సరీగా ఉండాలి. మనకి బిర్యానీ ఉందంటే ఆనియన్స్, లెమన్ అయితే ఉండాలన్నమాట. అండ్ రైతా ఒకటి కంపల్సరీ ఉంటుంది అనమాట. నాకు కర్రీ లేకపోయినా రైతా ఉంటే చాలు, మంచిగా తినేస్తాను. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నా ఛానల్ని ఇంకా సపోర్ట్ చేయండి. Bye bye.